ఇప్పుడు దక్షిణామూర్తి అనే మాటకున్న అర్థాన్ని పరిశీలిద్దాం. నేను దీనికి మూడు అర్థాలు చెప్తాను. దక్షిణ అనే మాటకు అర్థం ఏంటంటే సమర్థత, సమర్థత, కెపాసిటీ, క్యాపబుల్ అంటూ ఉంటాం. ఏది చెయ్యడానికైనా సమర్థుడెవడో వాడు దక్షిణుడు. దక్షిణుడు అనే మాటకు సమర్థుడు అని అర్థం. దక్షత అని లోకంలో అంటూ ఉంటాం కదండి, అదే దక్షిణుడు అంటే. కానీ దక్షిణుడు అంటే సర్వసమర్థుడు. దక్షిణామూర్తి అంటే సర్వసమర్థుడైన మూర్తి అన్నాడు ఇక్కడ. అంటే ఈశ్వరుడు ఆయన. ఈశ్వరుడు అంటేనే సర్వసమర్థుడు అన్నారు ఇక్కడ. ఏమిటా సమర్థత అంటే ఏదైనా చేయగలిగే సమర్థత అంతే. పరమేశ్వరుడు ఏం చేయగలడండి? ఏం చేయలేడండి, ఏదైనా చేయగలడు. కర్తుం అకర్తుం అన్యథా కర్తుం వి సమర్థ అన్నారు. ఏదైనా చేస్తాడు, ఏదైనా చేయకుండా కూర్చుంటాడు. ఎందుకు అలా చేయలేదని అడిగే క్వశ్చన్ శక్తి మనకు లేదు. ఒకదానికొకటి కూడా చేస్తాడు, మనకేం తెలుసు? అఘటన ఘటన సమర్థుడు, ఏదైనా చేస్తాడు. లేకపోతే ఈ ప్రపంచాన్ని అలా సృష్టిస్తాడు, అలా నడిపిస్తాడు, అలా లాగేస్తాడు. సృష్టి స్థితి లయలు చెయ్యడం అనే సమర్థత ఆయనకుంది, మీకు నాకు లేదు, అవునా లేదా? కనుకనే సృష్టి స్థితి లయలు చెయ్యగలిగే సమర్థతకి దక్షిణ అని పేరు. అది చెయ్యగలిగే మూర్తి కనుక దక్షిణామూర్తి. ఇది తెలుసుకోవాల్సింది. సర్వసమర్థుడు, ఇది ఒక అర్థం. రెండవ అర్థం విందాం. దయాదాక్షిణ్యాలనే మాట విన్నారా? తెలుగు మర్చిపోతున్న రోజుల్లో ఉన్నాం కదా, అందుకు అడుగుతున్నాను ఇక్కడ. దయాదాక్షిణ్యాలు రెండు ఒకటేనా? ఒకటైతే రెండు పదాలు ఎందుకుంటాయి? తేడా ఉంది. ఒక ఆయన కింద పడిపోయి పైకి లేవలేకపోతున్నాడు. అప్పుడు నన్ను కొంచెం పైకి లేపుతారా అని అరుస్తున్నట్టు తోవలో వెళ్ళిపోతున్న వాళ్ళని. అప్పుడు ఒక ఆయన వచ్చి, అయ్యో కింద పడిపోయావా పాపం అని కన్నీళ్లు తుడుస్తున్నట్ట. ఇదేమిట్రా బాబు కన్నీళ్లు తుడుస్తున్నా, పైకి లేపన్నాడు. నాకు దయుందే తప్ప నేను పైకి లేపగలిగే శక్తి లేదన్నట్టు. ఏం లాభం? కొంత లాభం, వీడు మరొకరు పిలుచుకురావడానికి లాభం. మరొక ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు, మంచి శాండం, మంచి బలవంతుడు. వాడు ఆ పక్క నుంచి వెళ్తాడు, బాబు నన్ను లేపు అంటున్నాడు వీడు. వాడు లేపకుండా వెళ్ళిపెట్టాడు. అంటే వాడికి ఎత్తగలిగే శక్తి ఉంది కానీ ఎత్తాలని దయ లేదు. చూశారు ఇక్కడ, మొదటి వాడికి దయ ఉందే కానీ ఎత్తగలిగే శక్తి లేదు. రెండో వాడికి ఎత్తగలిగే శక్తి ఉంది కానీ దయ లేదు. రెండిట్లో ఏది లేకపోయినా మనకు ప్రయోజనం లేదు. అందుకే కేవలం దయ ఉంటే చాలదండి, దయతో బాగు చేయగలిగే శక్తి ఉండాలి. మూడవ ఆయన ఒకడు వచ్చేట, అరే రే కింద పడిపోయావా అని అవలీలగా రెండు చేతులతో ఎత్తి చక్కగా నిలబెట్టాడు ఆయన. ఇప్పుడు మూడో వాడికి దయ ఉంది, ఎత్తగలిగే శక్తి ఉన్నది, కాపాడగలిగే శక్తి ఉంది. అలాగా దయ చూపించడమే కాకుండా మనల్ని కాపాడగలిగే శక్తి ఉంటే ఆ శక్తికి దాక్షిణ్యం అని పేరు. ఇది తెలియాలి. మొదటి దయ, రెండు దాక్షిణ్యం. అందుకు మనందరికీ దయ ఉండొచ్చు కానీ దాక్షిణ్యం ఉండదండి.
దాక్షిణ్యం భగవంతునికి ఉంటుంది. ఏమిటయ్యా దాక్షిణ్యం అంటే, ఎవడు దయ చూపిస్తే మళ్ళీ దుఃఖం రాదో దానికి దాక్షిణ్యం అని పేరు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవడు దయ చూపిస్తే మళ్ళీ దుఃఖం రాదు. మనకు ఒక ఆయన వచ్చి ఇవాళ చాలా కష్టపడి కష్టాల్లో ఉన్నావేమో, ఎన్ని లక్ష రూపాయలు తీసుకుంటాడు, ఆయన వెళ్ళిపోతాడు. నేను చాలా దయా దాక్షిణ్యాలు ఉన్నాయండి అని పేపర్లో ఫోటో వేయించుకుంటాడు. ఏం లాభం? ఈ లక్ష రూపాయలు వీడు ఖర్చు పెట్టేసి మరొకటి దగ్గర మళ్ళీ బయలుదేరుతాడు దరిద్రానికి. కనుక ఇవాళ దుఃఖం ఇవాళ తీరిస్తే లాభం లేదండి, మళ్ళీ దుఃఖపడకుండా చేయగలగాలట. అది దాక్షిణ్యం. అంటే మళ్ళీ జన్మ పరంపరల్లో పడకుండా మోక్షం అనేది ఇచ్చి శాశ్వత దుఃఖనాశనం ఇవ్వడమే దాక్షిణ్యం. అది ఇవ్వాలి అంటే దయ ఉండాలి. భగవంతుడు మనకు సాయం చేయాలంటే దేనికోసం చేయాలండి? మనం ఇచ్చే కొబ్బరికాయ కోసమా? ఒక ఆయన గుడికి ఫ్యాన్ గిఫ్ట్గా ఇచ్చేట, కానీ కండిషన్ పెట్టేట స్విచ్ వేయొద్దని. ఎందుకంటే గిర్రని తిరిగితే పేరు కనబడదు, వాడు రెక్కల మీద పేరు రాసి పెట్టాడు, కనబడదని బాధ. ఇలాంటి డబడబగాలు తయారైపోతున్నారు వీళ్ళందరూ, ఆధ్యాత్మికవేత్తల కింద చాలా మంది అయిపోతున్నారండి. ఇదా ఇక్కడ. అందుకు మనం ఏది చేసినా స్వార్థంతో చేస్తాం, కానీ పరమేశ్వరుడు అలా చేయడు. ఆయనకి స్వార్థం ఉంది, అందుకే ఆయన దయా దాక్షిణ్యాల వెనకాల స్వార్థం లేదు. ఆయన దయ చూపించాడా ఇంకా మనకు దుఃఖం లేదు. అందుకే శాశ్వత దుఃఖనాశకుడు ఈశ్వరుడు ఒక్కడే, ఇది తెలుసుకోండి ఇక్కడ. అదే దాక్షిణ్యం. అందుకే దయా దాక్షిణ్యాలు కలిస్తేనే దక్షిణామూర్తి. ఇది దక్షిణామూర్తి తత్వం. ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు దక్షిణామూర్తి అంటే మనకి ఎంత ఆనందం కలుగుతుంది. ఇప్పుడు మూడవ అర్థం కూడా చెప్తున్నాను. దక్షిణా శేముషి ప్రోక్త. ఇది దక్షిణామూర్తి ఉపనిషత్తులోని మంత్రం ఇప్పుడు చెప్పినది. దక్షిణా శేముషి ప్రోక్త. శేముషి అంటే మేధస్సు, దక్షిణ అంటే మేధాశక్తి అని అర్థం ఇక్కడ. దక్షిణామూర్తి అంటే మేధాశక్తి స్వరూపం ఆయన ఇక్కడ. అంటే తెలివితేటలే దక్షిణామూర్తి. దక్షిణామూర్తి అంటే చాలు మనకు తెలివితేటలు వస్తున్నాయి. అందుకే శ్రీ దక్షిణామూర్తయే నమః, శ్రీ శివాయ గురవే నమః. ఇప్పుడు మూడు అర్థాలు చెప్పాను కదా, ఇక నాలుగో అర్థం కూడా చెప్పేసుకుందాం ముచ్చటగా. దక్షిణం వైపు చూసేవాడు దక్షిణామూర్తి. చాలా అద్భుతమైన మాట అండి ఇక్కడ. మీరు శివాలయాలకు వెళ్తే దక్షిణం వైపు ఉంటాడు ఈయన, అంటే ఆయన ఉత్తరం వైపు ఉంటాడు, దక్షిణం వైపు చూస్తూ ఉంటాడు. అంటే సౌత్ ఫేస్ అనమాట. మీరు శ్రీశైలం వెళ్ళండి మల్లికార్జున స్వామి ఆలయానికి, లేదా శ్రీకాళహస్తి వెళ్ళండి, ఏ ప్రాచీన శివాలయానికి వెళ్ళినా ప్రదక్షిణ క్రమంలో మనం వస్తూ ఉంటే మనం సరిగ్గా ఉత్తరం వైపు వస్తే ఆయన ఉత్తరం వైపు ఉంటాడు దక్షిణామూర్తి, ఉంటూ దక్షిణం వైపు చూస్తూ ఉంటాడు. దక్షిణాభిముఖంగా ఉంటాడు గనక ఆయనకి దక్షిణామూర్తి అని పేరు వచ్చింది. అందుకే దక్షిణాభిముఖమేవ దైవతం అన్నారు ఇక్కడ. దక్షిణాభిముఖంగా ఉంటాడు, ఇది చెప్తున్నారు ఇక్కడ. తూర్పు దిక్కు ఉత్తర దిక్కు ఈ రెండింటికి మంగళ దిశలో అని పేరు. తూర్పు దిక్కు ఐశ్వర్యం, ఉత్తర దిక్కు జ్ఞానం. అందుకే గురుస్థానం ఎప్పుడు ఉత్తరంలోనే ఉంటుందండి ఇక్కడ. అందుకే దక్షిణామూర్తి ఉత్తరంలో కూర్చుంటాడు, దక్షిణం చూస్తుంటాడు. ఇప్పుడు మీరు ఆయన్ని చూడాలి అంటే మీరు ఎటు తిరగాలి? ఉత్తరం వైపు తిరగాలి, అంతే కదా. ఆయన దక్షిణం వైపు చూస్తున్నాడు, ఆయన్ని మీరు చూడడానికి మీరు ఉత్తరం వైపు తిరగాలి. అంటే శివుడి వైపు తిరగాలి అంటే ఉత్తరం వైపు తిరగాలి, దక్షిణామూర్తి వైపు. ఇప్పుడు దీనిలో ఒక అద్భుతమైన విషయం చూపిస్తున్నాడు.
ఎవడైతే శివుడి వైపు తిరుగుతారో వాడికి దక్షిణం పృష్ఠభాగంలో ఉంటుంది, వెనక వైపు వస్తుంది. దక్షిణం ఎవరి దిక్కో తెలుసా? యముడండి దక్షిణ దిశకి అధిపతి. ఇప్పుడు శివుడి వైపు భక్తుడు తిరగగానే ఇప్పుడు పృష్ఠభాగం ఎక్కడ ఎటువైపు చూపించాడు? యముడి వైపు చూపించాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? మనం మాట్లాడుతూ మాట్లాడుతూ లేచి వెనక్కి తిరిగామనుకుని అర్థం don't care అని అర్థం, అవునా లేదా? అలాగా దక్షిణం వైపు వీపు తిప్పేమో అంటే ఎవడు శివుడి వైపు తిరుగుతాడో వాడు యముడిని don't care అంటట. అది దీని యొక్క ఆంతర్యం అండి ఇక్కడ. అదే పరమేశ్వరుడి వైపు తిరిగితే వాడు యముడిని don't care అని తిరుగుతాడు ఇక్కడ. అయితే ఇది బాగుంది కదండి, మరి శివుడు ఎందుకు దక్షిణం వైపు తిరిగాడు? ఇది ఒకటి ఆయన అడిగాడు తెలివిగా. శివుడు దక్షిణం వైపు కన్ను పెట్టించట, ఎందుకంటే నా భక్తుడి వైపు యముడు చూడకుండా ఒక నిఘా పెట్టించట ఆయన అక్కడ. అందుకు చూస్తున్నటువంటి స్వామి ఇక్కడ ఎంత అద్భుతం దక్షిణామూర్తి తత్వం. అందుకే శివుణ్ణి ఆశ్రయించిన వారు యముణ్ణి దాటేస్తారు. యముడంటే మృత్యువు, శివుడంటే మృత్యుంజయం. ఇది తెలుసుకుంటే చాలు. అమృతస్వరూపుడైన పరమేశ్వరుని ఆశ్రయించిన వారు మృత్యువుని దాటతారు. మృత్యువనగా అజ్ఞానం, మృత్యువనగా జనన మరణ పరంపర. అందుకు మృత్యుంజయుడైన పరమేశ్వరుని ఆశ్రయించిన వారు అజ్ఞానమనే మృత్యువును దాటతారని చెప్పడమే దక్షిణామూర్తి రూపంలో ఉన్నటువంటి అద్భుతమైన ఆంతర్యం.